ఓం శ్రీ పరమాత్మనే నమః. సాంఖ్యయోగము 2వ అధ్యాయము 10వ శ్లోకము. తమువాచ హృషీకేశః ప్రహసన్నివ భారత సేనయోరుభయోర్మధ్యే విషీదంతమిదం వచః. దీని అర్థము, తమువాచ అతనితో ఇట్లు పలికెను, అర్జునునితో ఇట్లు పలికెను. హృషీకేశః శ్రీకృష్ణ పరమాత్మ, ప్రహసన్నివ మందహాసముతో చిరునవ్వు నవ్వుతూ, భారత ఓ ధృతరాష్ట్ర, సేనయోరుభయోర్మధ్యే రెండు సేనల మధ్య భాగమున, విషీదంతమిదం శోకముతో పరితపించుచున్న, వచః మాటలను అని ఈ శ్లోకం యొక్క అర్థం. తమువాచ హృషీకేశః ప్రహసన్నివ భారత సేనయోరుభయోర్మధ్యే విషీదంతమిదం వచః. ఈ శ్లోకం యొక్క తాత్పర్యము, ఓ ధృతరాష్ట్ర, ఇరు సేనల మధ్య శోక సంతప్తుడైన అర్జునుని జూచి శ్రీకృష్ణుడు మందహాసముతో ఇట్లు పలికెను. ఈ శ్లోకం యొక్క భావము, అర్జునుడు యుద్ధానికి వెళ్ళి శ్రీకృష్ణునితో ఈ రెండు సేనల మధ్య రథాన్ని నిలుపుము, నేను ఎవరితో పోరాడవలనో, ఎవరెవరు దుర్యోధనికి అండగా వచ్చి ఉన్నారో అందరినీ చూడాలి అని అన్నప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ రెండు సేనల మధ్య రథాన్ని నిలిపెను. అక్కడ అర్జునుడు అందరినీ చూసి ఉభయ సేనల మధ్య నిలిచి ఉన్న స్వజనులనే చూడగానే మోహకారకుడై వ్యాకులుడై అర్జునుడు అంతవరకు నేను వీరుడను శూరుడను అని ప్రకటించినవాడు శోక సంతప్తుడై భగవానుని శరణుజొచ్చి నాకు కర్తవ్యమును ఉపదేశింపుము అని ప్రార్థించెను. అంతటా భగవానుడు ఇంత వీరుడైయుండి శోకసంతప్తములో ఉండడం చూసి లోలోన నవ్వుకుంటూ ఈ మాటలు అంటూ ఉన్నాడు. 11వ శ్లోకం. అశోచ్యానన్వశోచస్త్వం ప్రజ్ఞావాదాంచ భాషసే గతాసూనగతాసూంచ నాను శోచంతి పండితాః. అశోచ్యాన్ అంటే ఎవరి గురించి ఆలోచింపకూడదు వారిని గూర్చి, అన్వశోచః శోకించుచున్నావు, మరియు ప్రజ్ఞావాదాన్ పండితుని వలె భాషసే పలుకుచున్నావు. గతాసూన్ అంటే ప్రాణములు పోయిన వారిని గూర్చియు, చ మరియు అగతాసూన్ ప్రాణములు పోని వారిని గూర్చియు, పండితాహ పండితులు నా అనుశోచంతి శోకింపరు అని శ్రీకృష్ణ పరమాత్మ పలికెను. దీని అర్థము, నువ్వు అర్జున శోకింపదగని వారి కొరకై శోకించుచున్నావు, పైగా జ్ఞాని వలె మాట్లాడుచున్నావు. పండితులైన వారు ప్రాణములు పోయిన వారిని గూర్చి గాని ప్రాణములు పోని వారిని గూర్చి గాని శోకింపరు. ఈ శ్లోకం యొక్క భావార్థము, శ్రీకృష్ణుడు అర్జునునితో నువ్వు ఈ యుద్ధము మధ్య భాగంలో నిల్చొని శోకిస్తూ ఉన్నావు, మరలా పండితుని వలె మాట్లాడుతూ ఉన్నావు, జ్ఞాని వలె మాట్లాడుతున్నావు. పండితులు జ్ఞానులు వారి దృష్టిలో సచ్చిదానంద పరబ్రహ్మ ఒక్కడే నిత్యుడు. అతడు తప్ప నిత్యమైన వస్తువు ఏదియునూ లేదు. అతడే అందరికీ ఆత్మ. అతడు ఎన్నడను ఏ విధముగను నశించడు. శరీరము అనిత్యము. ఈ సత్యమును పండితులు ఎరుగుదురు. వారు ప్రాణములు పోని వారి గూర్చి గాని, ప్రాణములు పోయిన వారి గూర్చి గాని శోకింపరు. నువ్వు ఇక్కడ శోకిస్తున్నావు అని ఈ శ్లోకము యొక్క భావార్థము. అందుకే శ్రీకృష్ణ పరమాత్ముడు మందహాసముతో అర్జునునితో ఈ మాట పలికెను అని మనము శ్లోకమున విన్నాం. తర్వాత శ్లోకం రేపు విందాం. జై శ్రీకృష్ణ. ఓం.